ఇన్చార్జ్ రెవెన్యూ ఆఫీసర్ దాసరి నరేందర్ ఇంట్లో భారీగా అక్రమార్జన బయటపడింది. ఆదాయానికి మించి ఆస్తులున్నాయనే ఫిర్యాదులు రావడంతో శుక్రవారం నిజామాబాద్లోని వినాయక్ నగర్లో గల ఆయన ప్లాట్ను అధికారులు సోదా చేశారు. ఈ సోదాలో రెండు కోట్ల తొంభై మూడు లక్షల నగదు, ఆస్తిపత్రాలు, నగలను గుర్తించారు. బెడ్రూమ్లోని సూట్ కేసుల్లో నోట్ల కట్టలు బయటపడ్డాయి. బెడ్ కింద, కిచెన్ రూంలోనూ నగదు బయటపడింది. నాలుగు కౌంటింగ్ మిషన్లతో డబ్బులను లెక్కించారు. బీరువాలో యాభై ఒక్క తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. తల్లి, భార్య పేరు మీద బ్యాంకుల్లో మరో కోటి పది లక్షలున్నట్లు గుర్తించారు. ఈ సందర్భంగా నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ మాట్లాడుతూ దాసరి నరేందర్ ఇంటితో పాటు మున్సిపల్ ఆఫీసులోని ఛాంబర్లోనూ ఏసీబీ అధికారులు తనిఖీ చేశారని, సోదాల్లో మొత్తం పదిహేడు స్థిరాస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లతో పాటు నగదు, నగలు స్వాధీనం చేసుకున్నామన్నారు. సోదాలు కొనసాగుతున్నాయని ఏసీబీ అధికారులు దాసరి నరేందర్ను అరెస్టు చేసినట్లు చెప్పారు.
నరేందర్ రెవెన్యూ ఆఫీసర్ ఇంట్లో మార్నింగ్ నుంచి కూడా సోదాలు చేస్తున్నాం. దాదాపు నాలుగు ప్లేస్లో సోదాలు చేయగా అందులో నరేందర్ వాళ్ళ ఇంట్లో ఆయన ఉన్నారు. ఆయన ఇంట్లో సోదా చేస్తే దాంట్లో దాదాపుగా రెండు కోట్ల తొంభై మూడున్నర లక్షల రూపాయలు నగదు సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు బ్యాంకు ఖాతాలలో దాదాపు కోటి పది లక్షల రూపాయలు ఉన్నట్టు గుర్తించి వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్థిరాస్తికి సంబంధించి డాక్యుమెంట్స్ పరంగా చూస్తే రెండు కోట్ల రూపాయల డాక్యుమెంట్స్ వాల్యూ కలిగినటువంటి అవి కూడా గుర్తించడం జరిగింది. ఇవన్నిటి పరంగా కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
ఎన్ని చోట్ల చేశారు సార్?
నాలుగు చోట్ల చేస్తాం.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎక్కడెక్కడ?
నిర్మల్లో, తర్వాత నిజామాబాద్లో మూడు చోట్ల.
నిజామాబాద్ ఎక్కడ సార్?
వాళ్ళ ఇండ్లు, ఆఫీసు, వాళ్ళ అమ్మ.
ఇంకా కొనసాగుతున్నాయా సార్?
ఇప్పుడు లేదు, మళ్ళీ ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ.